రష్యా క్యాన్సర్కు వ్యతిరేకంగా ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ను తయారు చేసింది. దీన్ని క్యాన్సర్ రోగులకు ఉచితంగా పంపిణీ చేయబోతున్నారు. ఈ వ్యాక్సిన్ అనేక పరిశోధనా కేంద్రాలతో కలిసి అభివృద్ధి చేయబడింది మరియు రెండు వేల ఇరవై ఐదు మొదటి సాటిలో ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. రష్యా ఆరోగ్య శాఖ radiology medical research centre general director Andrey Kaprin ఈ విషయం రేడియో రష్యా ద్వారా ప్రకటించారు. ఈ వ్యాక్సిన్ preclinical trials లో ట్యూమర్ అభివృద్ధిని మరియు మెటాస్టాసిస్ను అడ్డుకునే లక్షణాలు చూపించినట్లు ఆయన తెలిపారు. ఈ వ్యాక్సిన్ mRNA technology ఆధారంగా తయారయింది. వైరస్ మీద ఉండే ప్రోటీన్ను తయారు చేయడానికి శరీరంలోని కణాలకు ఆదేశాలు ఇవ్వడంలో ఉంటుంది. తద్వారా శరీరంలో రోగనిరోధక రెస్పాన్స్ను మొదలుపెడుతుంది. అలాగే Gamaleya National Research Centre director Alexander Gintsburg వ్యక్తిగత క్యాన్సర్ వ్యాక్సిన్లను రూపొందించడానికి న్యూరల్ నెట్వర్క్లను ఉపయోగించడం వల్ల సమయం తగ్గిపోతుందని, ఈ ప్రక్రియను ఒక గంటలోపు పూర్తి చేయవచ్చని తెలిపారు.